దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రత్యేకమైన దేవుని వర్తమానం కీర్తన 128 మొదటి వచనంలో చెప్పబడుతుంది. యెహోవా యందు భయభక్తులు గలవారు, ఆయన సన్నిధిలో ఉన్నవారు మరి ధన్యులు అని. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె ఉంటుంది, నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. సీయోనులోండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ పిల్లల పిల్లలను చూస్తావని. ఈరోజు అందరి సమస్య ఏంటంటే, నేను బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, మా కుటుంబం దీవించబడాలి. దీనికోసమే అందరి ప్రయాస. అయితే దేవుడు దీనికి ఒక సొల్యూషన్ చెప్పాడు. ఏంటా సొల్యూషన్ అంటే, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జిస్తారో వారు ధన్యులుగా ఉండి కుటుంబం అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందని. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించుము, అప్పుడు నీ దేహానికి సత్తువ, నీ ఎముకలకి మరి గట్టితనం, సత్తువ, ఆరోగ్యం కలుగుద్దని. సో ఈరోజు మన కుటుంబంలో ఉన్న మనమందరం కూడా సంతోషంగా ఉండాలంటే, సమాధానంగా ఉండాలంటే దేవుడు చెప్పినటువంటి ఈ మాట కీర్తన 128 మొదటి ప్రకారం మనం జీవించగలిగితే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండగలిగితే, నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం, మన ఇంటి వారు అందరం కూడా సంతోష సమాధానాలతో, దీర్ఘాయుష్తో, సుఖజీవనంతో కొన్ని సంవత్సరాలతో ఈ భూమిలో జీవించినంతకాలం మనం ఉండి మరి దేవునికి గొప్ప సాక్షులుగా ఉండటమే కాక మనం కూడా ఎంతో ఆనందకరమైన జీవితాన్ని ఈ భూమి మీద జీవించడానికి అవకాశం ఉంది. కాబట్టి దొంగలంటే భయపడుతున్నావు, దెయ్యాలంటే భయపడుతున్నావు, రాజకీయ నాయకులంటే భయపడుతున్నావు, లేదా ఊరి పెద్దలంటే భయపడుతున్నావు. అయితే మరి దేవుని భయం నీకుందా? ఉంటే నీవు ధన్యుడివే. ఒకవేళ లేకపోతే ఈరోజైనా దేవుని భయం నీ గుండెల్లోకి రానిచ్చి ఆయన అడుగుజాడలో నడిచినట్లయితే, ఆయన ఆజ్ఞల మార్గంలో నడిచినట్లయితే నువ్వు నీ కుటుంబాన్ని దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.